మాయమైపోతున్నడమ్మా రైతన్నవాడు, మచ్చుకైనా లేడు చూడు వ్యవసాయం చేసేవాడు. నానే నానే నానా నానే నానా. ఏమాయబ్బా పశువులు అరవబట్టే అట్లకెళ్ళి ఎవరు లేరా ఏమి నాగాయ మావ గిట్లా ఎండకున్నాయా ఏమి? సాయి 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 బీరే బీరే ఉరికిరా ఉరికిరా, సాయి ఏం చేసుకున్నాడు.
గొంగళనే ఉన్నాయి నీళ్ళు.
తేరా తేరా తేరా, పట్టుకోరా పట్టుకోరా, నీళ్ళు తాపుదాం.
ఓరు దేవుడు.
One two three four five six seven eight nine ten. ఎక్కడ దొంగలు అక్కడనే గప్చుప్. Out out out.
Hostel తెరిచి ఎన్ని రోజులు ఆయరా? పట్నం పోవాలని చెప్తే సెలకలకు వచ్చి ఆడుతున్నావేంద్రా? రా.
పోను, నేను ఈడనే చదువుకుంటా.
అరే ఏడికి పోయిండు నాయన? బాయికాడికి గిట్లా పోయిండా, ఊళ్ళకి గిట్లా పోయిండా? మామ మా నాయన కనిపించిండానే?
కనపడలేరా? ఎప్పుడు వచ్చినావు?
ఎంతసేపు అయింది బిడ్డ?
ఇప్పుడే.
శానసేపు అయిందా? గా డాక్టర్ దగ్గరికి పోయి వస్తున్నా. ఒకటే కాలు వీక్తున్నాయి నిన్నటి నుంచి. ఓ సూదేపించుకొని వస్తున్నా. అంతా మంచిగానేనా బిడ్డ? పైసలు కావాలనా? సెలవులు గిట్ల ఇచ్చిర్రా?
నేను బాగానే ఉన్నా కానీ కాలెందుకు గుంజుతున్నాయి? జ్వరం గిట్లా ఏమన్నా వచ్చిందా?
ఏం లేదురా, నిన్న మొన్న కొంచెం పని ఎక్కువ ఉండే.
అయినా రోజు రెండు కిలోమీటర్లు నువ్వు నడుచుకుంటూ బాయికాడికి పోయి వస్తే కాళ్ళ నొప్పులు రాక ఏమొస్తాయి? ఎందుకు ఈ వయసులో నీకు ఈ కష్టం? ఎవరిని బతికేయలేక అప్పులు లేవు, ఏం లేవు. ఏమన్నా అయితే ఏంది పరిస్థితి?
నా గురించి ఇడిచిపెట్టు బిడ్డ, వచ్చిన సంగతి చెప్పకపోతేవి.
ఏంది విడిచిపెట్టేది? రోజు రోజుకు చేతకాకుండా అవుతుంది. చిన్నప్పటి నుంచి నన్ను ఒక్కరోజైనా ఇంటికాడ ఉండనీయకపోతివి. చదువు చదువు అని ఎల్లూరు పంపిస్తివి. ఇప్పుడైనా ఈడ ఉండి చూసుకుందాం అనుకుంటే నా దరిద్రానికి నౌకరు వచ్చే.
ఏంది నౌకరొచ్చిందా నాయన? సంతోషంగా చెప్పక దరిద్రం అంటావే? ఉండు, నోరు తూపి చేస్తా. అయ్యో ఏందిరా ఇట్లా చేస్తివి? నౌకరొస్తే సంతోషమే కదా, దానికోసమే కదా ఇంత చదివిచ్చింది.
కేవలం నీ సంతోషం కోసమే. చిన్నప్పటి నుంచి ఊరొదిలి పట్నంలో చదువుకున్నా. ఇప్పుడన్నా నన్ను ఈడ ఉండనీయే. నీకు కూడా శాతనైతే లేదు. నిన్ను ఒక్కని విడిచిపెట్టి పట్నం పోయి నేను లక్షలు సంపాదించినా సంతోషంగా ఉండదు. నా మాటనే, నేను వ్యవసాయం చేస్తా. ఆ పట్నం ఆ జాబు నాకు ఇష్టం లేదే.
వ్యవసాయం వ్యవసాయం చేస్తావా? ఏముందిరా వ్యవసాయంలా? ఇన్నేళ్ల నుండి నేను చేస్తాలేనా? గవే ఎండిన పొలాలు, వాడిన బతుకులు. మాకంటే వేరే పని రాదా? ఈ మట్టినే నమ్ముకున్నాం, ఈ మట్టినే కలిసిపోతాం. నీకు ఆ పరిస్థితి రావద్దనే కదా బిడ్డ మంచిగా చదివిచ్చింది. దేవుని దయ వల్ల మంచి కొలువు వచ్చిందంటున్నావు. సంతోషంగా పోయిరా బిడ్డ.
మాట్లాడితే సంతోషం సంతోషం అంటావు. సంతోషం అంటే ఏందే? మనకు నచ్చిన పని చేయడమే సంతోషం. అంతేగాని మనసు చంపుకొని ఎవరికిందనో పని చేయడం నా వల్ల కాదు. అయినా నీవనుకున్న ఎండిన పొలాలు వాడిన బతుకులు అనేవి పాత మాట. ప్రకృతి కరుణించకపోయినా ఇవాళున్న ప్రభుత్వం మాత్రం వ్యవసాయ రంగానికి అన్ని విధాలుగా సహకారం అందిస్తుంటే భయపడాల్సిన అవసరం ఏముంది?
సాయం ఏం సాయం రా? ప్రకృతి వైపు ప్రభుత్వాల వైపు ఎన్నో ఏళ్లుగా సాయం కోసం ఎదురు చూస్తుందిరా వ్యవసాయం. ఎదురు చూడడమే తప్ప ఏం మార్పు లేదు, రాదు. మంచిగా నౌకరు చేసుకొని కార్ల తిరుగుతాం అనుకుంటే ట్రాక్టర్ ఎక్కుతా పొలం దున్నుతా అంటావేందిరా?
ఇక నీకు చెప్పనీకి నాతోటి కాదు, కానీ చిన్నప్పటి నుంచి నీకు నచ్చినట్టు నువ్వు చెప్పినట్లే ఇన్నా. ఇప్పుడైనా నాకు నచ్చింది చెయ్యనీయే.
సరే బిడ్డ, నీకు నచ్చినట్లే ఉండు, నేనేం పట్నం పోతా తీ.
ఏంది పట్నం పోతావా? ఈడ ఉంటా అన్నదే నీ కొరకు. ఏం మాట్లాడతావో ఏమో నీకే అర్థం కావాలి. అయినా పోయి ఏం చేస్తావు?
అంత పెద్ద పట్నం నాకింత అన్నం పెట్టదా? ఏ కూలో నాలో చేసుకొని బతుకుతా.
కూలోనాలో చేయాల్సిన కర్మ నీకేందే? నేనే పోతుంది, మళ్ళీ రాను.
అట్లా పోకురా బిడ్డ, కోపం కాకు, నా మాటిన్రా సాయి.
హాయ్ రా.
హాయ్ రా.
Hi, this is Sai, my cousin, new joining రా.
Hi,
లక్కీగా మన కంపెనీలోనే జాబ్ వచ్చింది.
సిగరెట్ తాగుతుందా?
అరే సాయి,
అన్నా రెండు లైట్స్ ఒక కింగ్స్ ఇవ్వవా? సిగరెట్ అలవాటు లేదా? ఇక్కడ వర్క్ టెన్షన్స్ ఎక్కువ బ్రో, సిగరెట్ తాగందే మైండ్ రిలాక్స్ అవ్వదు, అలవాటు చేసుకో బ్రో. బ్రో చాయ్ తీసుకో. చాయ్ అన్న అలవాటు ఉందా లేదా? అరే అనిల్, ఏందిరా మీ బామాడు ఎప్పుడు ఏం మాట్లాడు, ఎప్పుడు మూడిగా ఉంటాడు?
వాడు అంతేలేరా, వదిలేయ్.
అరే అనిల్, ఈసారైనా గోవా ట్రిప్ వెళ్దామా లేదరా? ఎప్పుడు అనేదే కానీ వెళ్ళేది లేదు ఏం లేదు.
సరేలేరా, ఈసారి బాస్ గారిని నేను కన్విన్స్ చేస్తా.
మద్దతు ధర కావాలంటూ రోడ్డెక్కిన రైతన్నలు. ఢిల్లీలో తుగ్లక్ రోడ్లో వేల మంది రైతుల నిరసనలు. చాలాసేపు ట్రాఫిక్ నిలిచిపోయింది. ఏంటి బ్రో, ఏ పేపర్ చూసినా రైతులు రాస్తారోకోలు, రైతు ఆత్మహత్యలు, రైతన్నను ఆదుకోవాలి, రైతుకు అది కావాలి ఇది కావాలి అని రైతు గురించే వస్తుంది. అందరూ రైతు గురించి మాట్లాడేవాడే. అయినా ఈ రైతులకు ఏం పనిపాటు ఉండదు. అంత కష్టపడి ఆ వ్యవసాయం చేసేందుకు, ఆ రోడ్ ఎక్కేదెందుకు? వాళ్ళ వల్ల ఎంతమందికి డిస్టర్బెన్స్. హైదరాబాద్కు వచ్చి ఏ కంపెనీ ముందో ఏ ఏటీఎం ముందో సెక్యూరిటీగా ఉన్నా పది పదిహేను వేలు ఇస్తారు. ఊర్లలో ఏముంది బ్రో?
అరే, నాగరికత ఏర్పడ్డదే ఊర్ల నుండి. ఊర్ల నుండి పుట్టినవే మీ పట్టణాలు. ఏం మాట్లాడతావురా రైతు గురించి? రైతు సద్దన్నం తిని పొద్దంతా ఎండలో పనిచేస్తేనేరా నువ్వు ఈడ ఏసీలో కూర్చొని పిజ్జాలు బర్గర్లు తింటున్నావు. ఇక్కడున్న ప్రతి ఒక్కరు రైతు కుటుంబం నుంచి వచ్చినోళ్ళే. మన ఫోర్ ఫాదర్స్లో ఎవరో ఒకరు వ్యవసాయం చేసినోళ్ళే.
సారీ బ్రో, రైతు గురించి మాట్లాడితే కొడతావేంద్రా? హీరో అనుకుంటున్నావా? ఊక జాబ్ చేసుకోరంటే రైతాంగం ఉద్ధరిద్దాం అనుకుంటున్నావా? ఊళ్ళో మామతను కూడా చాలా మాట్లాడినావంట, చిన్న పెద్ద తేడా తెలియదురా.
మీరే నయంరా, మీకు నచ్చినట్లు ఉంటారు. మేం మనుషులం కదరా, మీలా ఉండలేం. మీరైనా చెప్పండ్రా నాయనకు, నాకు ఆ పట్నంలో ఉండడం ఇష్టం లేదు. ఈ ఊరు, పొలం, మీరు ఇవేరా నా ప్రపంచం.
మా బామార్ది మందేసుకుంటూ పటేల్ దవాఖానకు దోలుకపోయిండు, పోందామా?
ఆనంద్ ఉన్నత చదువులు చదివి కూడా ఊరు మీద మమకారంతో మంచి మంచి ఉద్యోగాలు వచ్చినా వదిలిపెట్టి సేంద్రియ వ్యవసాయం, పాడి పరిశ్రమపై రైతులకు అవగాహన కల్పిస్తూ వ్యవసాయంలో కొత్త కొత్త పద్ధతులను రైతులకు వివరిస్తూ కర్షక సోదరులతో కలిసిపోయి అదే గ్రామంలో ఉంటాడు.
అయ్యో బిడ్డ ఆనందు.
ఊకో ఊకో నాగా, ఏడో మేమంతా లేమా ఏంది? ఏంది నాగా ఏమైంది? మొన్ననే పట్నంలో మంచి కొలువు వచ్చింది పోయిండంటివి, గింతలనే ఏమా?
ఏం లేదు బిడ్డ ఆనందు, మూడు రోజుల కింద వచ్చిండు, పట్నంలో జాబ్ వచ్చింది అన్నాడు. సంతోషం కదా అన్న, ఈయన్నే ఉంటా వ్యవసాయం చేస్తా అన్నాడు. మంచి కొలువు కదా పట్నం బొమ్మన్న. గంతే, గంత దానికే గింత పని చేసిండు.
వాడు చిన్నప్పుడే వాని తల్లి చచ్చిపోతే ఇంకో పెళ్లి కూడా చేసుకోకుండా వాడే పానంగా బతుకుతుండు. వీడేమో ఇట్లా చేసే.
ఏడోక ఏడోకు ఊకో నాగా, నేను డాక్టర్ దగ్గరికి పోయి పరిస్థితి ఏందో కనుక్కొని వస్తా. నమస్కారం సార్.
నమస్తే, కూర్చోండి.
సార్, మా సాయి పరిస్థితి ఏంది?
ఏ ప్రమాదం లేదు, is out of danger. Two అవర్స్లో కలవచ్చు.
Okay sir, thank you. Nagaiah, ఇయాల రేపు పిల్లలు చదువుకొని ఉద్యోగాల పేరిట ఉన్న ఊరిని కన్న తల్లిదండ్రుల్ని వదిలి పరాయి దేశాలు పోతుంటే వాడు ఈడనే ఉంటా, నేను చూసుకుంటా, వ్యవసాయం చేస్తా అంటే అంతకంటే అదృష్టం ఏం కావాలి? అందరూ నీలాగే అనుకొని పిల్లల్ని ఉద్యోగాలకు పంపి పచ్చని పంట పొలాలను ప్లాట్లు చేసి అమ్ముకొని పట్నం బాట పడుతుర్రు. ఇట్లే కొన్నేళ్లు కొనసాగితే నెక్స్ట్ జనరేషన్ రైతంటే గూగుల్ సెర్చ్ చేయాల్సి వస్తుంది. భూమి మీద మానవ మనుగడ కొనసాగాలంటే రైతనేవాడు ఉండాలి. అయినా నువ్వనుకునే ఆకలి చావులు ఆత్మహత్యలు అనేది పాత మాట. ఇక మీద అలా కాదు. ఇయాలున్న ప్రభుత్వం అన్ని రంగాల కంటే రైతాంగానికే పెద్దపీట వేసింది. రైతు సహజ మరణం చెందినా కానీ రైతు బీమా ద్వారా వారి కుటుంబానికి సహాయాన్ని అందిస్తుంది. సకాలంలో వర్షాలు లేక ఎండిన పంటల్ని చూసినాం. కానీ ఇప్పుడు అట్లా కాదు. మిషన్ కాకతీయ ద్వారా ప్రతి పల్లెల్లో చెరువులన్నీ నిండు కుండల్ని తలపిస్తున్నాయి. ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తూ రైతులు గతంలో తీసుకున్న రుణాలన్నీ దశల వారీగా మాఫీ చేస్తూ కొత్త రుణాలను ఇస్తుంది. ఒకప్పుడు అకాల వర్షాలతో కళ్ళంలో ఉన్న ధాన్యం నాని రంగు మారి రోడ్డెక్కిన రైతుల్ని చూసినాం. ఇప్పుడు అట్లా కాదు. రైతు తన ధాన్యాన్ని ఎన్ని రోజులైనా ఉచితంగా నిల్వ ఉంచుకునేలా ప్రతి మండల కేంద్రానికి ఒక గోదాం నిర్మించి, ఇదివరకు పది ఎకరాలున్న రైతు కూడా పంట పెట్టుబడి లేక అప్పు చేసి అవి తీర్చలేక రైతు ఆత్మహత్యలు చేసుకునేది. ఇయాలట్లా కాదు. రైతు బంధు పథకం ద్వారా ఎకరాకు పదివేల రూపాయలు ఇచ్చి రైతులకు ఆత్మ బంధువైంది ఈ ప్రభుత్వం. వ్యవసాయం అంటే వ్యయం మాత్రమే అనేది పాత మాట. ఇలా ఎన్నో రకాలుగా వ్యవసాయ రంగానికి సహాయాన్ని అందిస్తుంటే మీ పిల్లల్ని ఉద్యోగాల పేరిట అమెరికా, ఆస్ట్రేలియా, హైదరాబాద్ అని పంపించి పల్లల్ని అనాథల్ని చేయకండి. మాట్లాడితే రైతుకు విలువ లేదంటారు. ఎవడో విలువనిచ్చేదేంది? రైతంటే వెలకట్టలేని సంపద. పొలాలనన్నీ హలాల దున్ని ఇలా తలంలో హేమం పిండగా జగానికంతా సౌఖ్యం నిండగా విరామ మెరుగక పరిశ్రమించే బలం దరిత్రికి బలికావించే కర్షక వీరుల కాయం నిండా కాలువ కట్టే గర్మజలానికి ఘర్మజలానికి ధర్మజలానికి గర్మజలానికి ఖరీదు లేదోయ్.